హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య last episode విన్నారా? పూర్ణ రవి కోసం ఎదురు చూస్తూ ఉంది కదా, దానికి కొనసాగింపు. రెండున్నర అవుతుంటే వచ్చాడు రవి. అతని ముఖం చూస్తేనే అర్థమైంది పూర్ణకు. లోపలికి వస్తుంటూనే అడిగింది, ఏమన్నారు? అసలు నేను చెప్పినట్టు డైరెక్ట్గా ఆదిని తీసుకువెళ్ళిపోయి ఉండాల్సింది. వీడిని చూస్తే ఖచ్చితంగా అవకాశం ఇచ్చి ఉండేవారు అంది నిరాశగా. వాళ్ళు ఇంకో పిల్లాడిని ఎవరినో సెలెక్ట్ చేసుకున్నారు, ఆల్రెడీ షూటింగ్ కూడా అవుతోంది, ఇంకేం తీసుకుంటారు చెప్పు అన్నాడు కొంచెం విచారంగా. అయ్యో, మనం వెళ్ళడమే లేటుగా వెళ్ళామా? ఈసారి ఏదైనా అవకాశం ఉంటే చెప్పమని చెప్పకపోయారా అంది ఆశగా. ఎందుకు, వాడి సినిమా కంప్లీట్ అయ్యి మళ్ళీ సినిమా తీసేసరికి మనోడు ఆల్రెడీ సినిమాల్లో ఉంటాడు అన్నాడు రవి. అంతేలేండి, రండి భోంచేద్దాం అంది. వీళ్ళు భోజనాలు చేసి వాడు స్కూల్ అయిపోయే టైంకి వెళ్ళి వాడిని తీసుకొస్తుంటే, డాడీ వచ్చేసారా అన్నాడు ఆదిత్య. ఇప్పుడిప్పుడే వచ్చారు అంది పూర్ణ. రేపు ఎన్ని గంటలకు వెళ్ళాలి షూటింగ్కి అన్నాడు. ఏం మాట్లాడలేదు పూర్ణ. ఇంటికి వస్తూనే తండ్రి దగ్గరికి వెళ్ళి, డాడీ రేపు ఎన్ని గంటలకు వెళ్తున్నాం షూటింగ్కి అన్నాడు. లేదురా, మనం వెళ్ళటం లేదు, చిన్న సినిమా అది, ఎందుకు మనకి ఇంకో సినిమా ఆఫర్ ఉంది, అక్కడికి రేపు వెళ్తున్నాం అన్నాడు. ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా అన్నాడు చిరాగ్గా. ఆల్రెడీ వాళ్ళు షూటింగ్ చేసుకుంటున్నారు, ఆ పిల్లాడు పెద్దగా బాలేదు, నీకులా నటించట్లేదు, ఒక్క ఛాన్స్ వచ్చేవరకేరా నీకు, ఆ తర్వాత నిన్ను ఆపేవాడే లేడు అన్నాడు కొడుకును ఉత్సాహపరుస్తూ. మాట్లాడకుండా కూర్చున్నాడు ఆదిత్య. పూర్ణ తీసుకొచ్చి స్నాక్స్ అక్కడ పెట్టి, తొందరగా తిను, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి అంది. టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి గట్టిగా నేలకేసి కొట్టి, నేను ఎక్కడికి వెళ్ళను అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. పాపం డిసప్పాయింట్ అయ్యాడండి అంది పూర్ణ. ఇద్దరూ వెనకే వెళ్ళారు. ఇలాంటి చిన్న చిన్న సినిమాలకి అవకాశాలు రాలేదని మనం బాధపడకూడదురా, నీకు మంచి అవకాశం వస్తుంది చూడు అన్నాడు రవి. నేను నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేశాను రేపటి నుండి షూటింగ్కి వెళ్తానని, రేపు నన్ను అందరూ అడుగుతారు అన్నాడు ఉక్రోషంగా. షూటింగ్ ఒక పది రోజులు పోయాక స్టార్ట్ అవుతుందని చెప్పు, ఈలోపు మనకి ఇంకొక అవకాశం వచ్చేస్తుంది కదా అంది పూర్ణ. అలా ఆలోచనగా చూశాడు వాళ్ళిద్దరు వంక. అమ్మ చెప్తుంది కూడా కరెక్టే కదా, అలానే చెప్పు అన్నాడు రవి. ఒక్క నిమిషం సైలెంట్గా ఉండి సరే అంటూ వాష్రూంలోకి వెళ్ళాడు. వీడు వయసు కంటే ఎక్కువ పెద్దవాడిగా ఆలోచిస్తున్నాడే అన్నాడు రవి. అవి వాడి తెలివితేటలు అంది పూర్ణ. అలా సినిమాలో అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు రవి. ఆదిత్యకి నచ్చ చెబుతూనే ఉంది పూర్ణ.
ఫ్రెండ్స్ అందరికీ నటిస్తున్నాను అని చెప్పడం, వీడు ఏ షూటింగ్కి వెళ్ళకపోవడంతో పిల్లలంతా ఆదిని ఏడిపిస్తున్నారు. దాంతో వాడికి కోపం కూడా వాడికంటే ఫాస్ట్గా పెరిగిపోతుంది. తన సినిమాల గురించి కామెంట్ చేస్తే తట్టుకోలేకపోతున్నాడు. వాళ్లతో గొడవ పడడంతో స్టార్ట్ అయ్యి కొట్టే వరకు వెళ్ళాడు. స్కూల్ నుండి కంప్లైంట్స్ వస్తున్నాయి, మీ వాడిని కంట్రోల్లో పెట్టండి అని. రవి పట్టువదలని విక్రమార్కుళ్ళ ఆఫీస్ సెలవు దొరక్కపోయినా బాసు కాళ్లవేళ్లా పడి కొడుక్కి సినిమా అవకాశాల కోసం తిరుగుతూనే ఉన్నాడు. అలా ఆ ఇయర్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ ఇయర్కి వచ్చాడు. స్టార్టింగ్ రోజే స్కూల్ నుండి కంప్లైంట్, పేరెంట్స్ రమ్మని. ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్ళారు ఇద్దరు. మీ అబ్బాయిని మీరు పట్టించుకోవట్లేదు ఎందుకని అంది ప్రిన్సిపాల్. అదేంటి మేడం, మా అబ్బాయిని మేమెందుకు పట్టించుకోము, మీరు అలానే ఎందుకు అనుకుంటున్నారు అంది పూర్ణ. మీకు తెలుస్తుందో లేదో కానీ వాడు మానసికంగా బాధపడుతున్నాడు. వాడిని తీసుకువెళ్ళి సైకియాట్రిస్ట్కి చూపించండి. చిన్నప్పటి నుండి వాడు సినిమాల్లో నటించాలని మీరు కలలు కనడమే కాకుండా వాడిలో కూడా అవే ఆశలు నింపారు అంది. లేదు మేడం, అది వాడి నిర్ణయమే, మేం హెల్ప్ చేస్తున్నామంతే అన్నాడు రవి. పిల్లలకు లైఫ్ నెమ్మదిగా ఎలా చేంజ్ అవుతుందో చెప్పాలి. ఈరోజు స్టార్ట్ అయ్యి రేపు హీరో అవ్వరెక్కడా? నా మాట విని వాడిని ఒక సైకియాట్రిస్ట్కి చూపించండి అంది ప్రిన్సిపాల్. అంటే మీ దృష్టిలో ఇప్పుడు మా అబ్బాయికి పిచ్చి అంతేనా అన్నాడు రవి. అవును, వాడికి సినిమా పిచ్చి పట్టుకుంది అంది ప్రిన్సిపాల్. మేడం, మేము మీరు ప్రిన్సిపాల్ అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం, అది వాడి ఇష్టం, పిచ్చి కాదు అంది పూర్ణ. స్కూల్లో కూడా సినిమా డైలాగులు చెప్పడం, ఎవరైనా తనని ఏమన్నా అంటే వాళ్ళని చచ్చేలా కొట్టడం. ఈరోజు వాడి క్లాస్మేట్ ఒకడిని కొడితే వాడికి బ్లడ్ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్కి ఎవరు సమాధానం చెప్తారు అంది. వాడు మా వాడిని ఏదో అని ఉంటాడు మేడం, ఏమీ అనకుండా మా వాడు అలా కోపం చూపించడు అన్నాడు రవి. ఎవరి పిల్లలు వాళ్ళకి అలాగే కనపడతారు. మీరు నా మాట విన్నా వినకపోయినా నాకు పర్లేదు. ఇంకొకసారి మీ అబ్బాయి ఎవరినైనా కొడితే కనుక నేను టీసీ ఇచ్చేస్తాను, నో ఎక్స్క్యూజెస్ అంది. మీరు మిగిలిన పిల్లలకు కూడా మా వాడి జోలికి వెళ్ళొద్దని చెప్పాలి మేడం అంది పూర్ణ. మీరు వెళ్ళొచ్చు అంది విసుగ్గా ప్రిన్సిపాల్. చెప్పినా వీళ్ళకి అర్థం కావట్లేదు అనుకుంది మనసులో. చిన్నపిల్లల మనస్తత్వం అర్థం చేసుకోకుండా సైక్రాటిస్ట్కి చూపించాలంట. సైక్రాటిస్ట్కి తీసుకువెళ్ళి ముందు ఈవిడిని చూపించాలి అంది బయటికొచ్చి పూర్ణ. మరీ అంత వైలెంట్గా బిహేవ్ చేస్తున్నాడంటావా? వాడెంత, వాడు చిన్నపిల్లాడు, వీళ్ళు మరీ చెప్తారు అన్నాడు రవి. ప్రిన్సిపాల్ చెప్పిన విషయాన్ని పట్టించుకోలేదు. ఆదిత్యకి కోపాన్ని కంట్రోల్ చేసుకోమని తల్లిదండ్రులిద్దరిలో ఒకళ్ళు కూడా చెప్పలేదు. వాళ్ళ దృష్టిలో పిల్లలు అలాగే ఉంటారు, ఈవేళ కొట్టుకుంటారు, రేపు కలిసిపోతారు, మళ్ళీ మనం ఎందుకు మధ్యలో దూరటం అని.
అలా డ్యాన్స్ క్లాస్ నుండి మ్యూజిక్ క్లాస్ నుండి కూడా కంప్లైంట్స్ మొదలయ్యాయి. దాంతో డబుల్ పేమెంట్ ఇచ్చి మ్యూజిక్, డ్యాన్స్ క్లాస్ కూడా స్పెషల్ క్లాసెస్ పెట్టించారు. మిగిలిన పిల్లలతో సంబంధం లేకుండా వీడొక్కడికే టైం కేటాయిస్తున్నారు వాళ్ళు. ఈ టైమింగ్స్ కూడా మార్నింగ్ ఫైవ్కి వెళ్తే సిక్స్కి పంపిస్తారు. డ్యాన్స్ క్లాస్ నైట్ ఎయిట్కి వెళ్ళాలి, నైన్కి వదులుతారు. టీచర్స్ అలా ఒప్పుకోవడం కూడా కారణం ఉంది. ఏది చెప్పినా వెంటనే పట్టేసుకుంటాడు, ఫాస్ట్గా నేర్చేసుకుంటాడు. గురువులిద్దరికీ ప్రియమైన శిష్యుడు. ఒక కోపం తప్పించి ఆ కోపాన్ని వదులుకోమని స్కూల్లో క్లాస్లో కూడా చెప్తున్నారు. పేరెంట్స్కి మాత్రం అదొక సమస్యలా కనిపించట్లేదు. వాడికి సినిమా అవకాశాలు రాక ఫ్రస్ట్రేషన్ అలా చూపిస్తున్నాడు. ఒక్కసారి సినిమా ఛాన్స్ వచ్చేస్తే ఇలాంటివి ఏమీ పట్టించుకోడు అని ప్రగాఢంగా నమ్ముతున్నారు. అనుకోకుండా ఒకరోజు రవికి వాళ్ళ ఫ్రెండ్ ప్రభాకర్ ఫోన్ చేసి, రేపు ఉదయం ఆదిత్యం తీసుకురా, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారు, అక్కడ వాళ్ళు సినిమా తీసే ప్రయత్నాల్లో ఉన్నారు అని చెప్పాడు. ఆ రోజు ముగ్గురు చాలా సంతోషించారు. ముఖ్యంగా ఆది. సినిమా అవకాశం వచ్చింది, ఇంక తను హీరో అయిపోయినట్టే అని కలలు కన్నాడు. నెక్స్ట్ డే రవి, ఆది ఇద్దరూ వెళ్ళారు. వాళ్ళు కొన్ని డైలాగ్స్ ఇచ్చి చెప్పమన్నారు. వాళ్ళు ఇచ్చిన డైలాగ్స్ చకచకా చెప్పేసి తనకున్న టాలెంట్లన్నీ చూపించేశాడు. డ్యాన్స్ చేసి పాట పాడి వినిపించాడు. వాళ్ళు ఆదిత్యని ఆకాశానికి ఎత్తేశారు. బాగా చేసినందుకు బహుమతిగా వాడికి ఒక డైరీ మిల్క్ సిల్క్ ఇచ్చి అక్కడ కూర్చోమన్నారు. ఆదిత్యకి చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళంతా తను చేసింది పొగడ్డం, తనకి సినిమా వచ్చేసినట్టే అని ఫీల్ అయ్యాడు. అప్పుడే అక్కడ కూర్చొని చాక్లెట్ ఓపెన్ చేసుకుని తింటున్నాడు. సార్, మీరు లోపలికి రండి అని ఆఫీస్ రూమ్లోకి తీసుకువెళ్ళాడు రవిని అతను. స్క్రీన్ టెస్ట్లు అవి చేశాం, మీ పిల్లాడుకున్నంత టాలెంట్ ఎవరికీ లేదు. కానీ మాది చాలా చిన్న బడ్జెట్ సినిమా, దీంట్లో నటిస్తున్న వాళ్ళందరూ ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి అన్నాడు అతను. ఆలోచనలో పడ్డాడు రవి. మీరు ఆలోచించకండి సార్, ఒక్కసారి మీ అబ్బాయి స్క్రీన్ మీద కనిపిస్తే చాలు, అవకాశాలు పొలువమని వస్తాయి. మీరు ఆలోచించుకోండి. ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసుంటారు, దానికి డబ్బులు కూడా అయి ఉంటాయి కదా, అలాగే అనుకోండి అన్నాడు. ఎంత ఇవ్వాల్సి వస్తుంది అన్నాడు రవి. ఎంతోనా, ఒక పది లక్షలంతే అన్నాడు అతను తేలిగ్గా. అమ్మో, పది లక్షలంటే నా వల్ల కాదు, నేనేదో ప్రైవేట్ ఉద్యోగిని, నా దగ్గర అంత డబ్బుండదు అన్నాడు రవి. పోనీ ఒక పని చేయండి, మీరు ఎంత ఇవ్వగలరో చెప్పండి, నేను మా ప్రొడ్యూసర్ గారితో మాట్లాడతాను అన్నాడు. ఒక్క ఐదు లక్షలు ఇస్తాను, ఈ అవకాశం జారిపోకుండా చూడండి అన్నాడు రవి. ఐదంటే ఒప్పుకోరేమోనండి, సరే మీకోసం ప్రయత్నిస్తాను అని బయటికి వెళ్ళి ఫోన్ చేసి వచ్చి ఒప్పుకున్నారు, కాకపోతే మీరు రెండు రోజుల్లో తెచ్చేయాల్సి ఉంటుంది అన్నాడు. మరి షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది అన్నాడు రవి. మీరు ఈ రోజు డబ్బులు పే చేస్తే రేపటి నుండి మొదలు పెట్టేద్దాం. మా దగ్గర కెమెరా వాళ్ళకి అడ్జస్ట్ చేయటానికి అడ్వాన్స్ లేక డిలే అవుతుంది. మా ఈ డిలే మీకు అవకాశంగా మారుతుంది, చూసుకోండి. రేపటి నుండి మీ అబ్బాయి సినిమా ప్రపంచాన్ని ఏలేస్తాడు అన్నాడు.
సరే, మ్యాక్సిమం ట్రై చేస్తాను అని చెప్పి ఆదిని తీసుకుని ఇంటికి వచ్చేశాడు. ఆది చాలా హుషారుగా ఉన్నాడు. అక్కడ జరిగిందంతా తల్లికి చెప్తున్నాడు. నేను ఇలా చేశాను, అలా చేశాను, వాళ్ళకి బాగా నచ్చేసింది అంటూ. ఆది అంత హ్యాపీగా చెప్తుంటే రవి ముఖంలో ఏదో బాధ గుర్తించింది పూర్ణ. వాడిని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మని ఆదిని పంపి, ఏమైంది అని అడిగింది రవిని. మన వాడిని వాళ్ళు తీసుకున్నారు, కాకపోతే ఇది వాళ్ళకి మొదటి సినిమా, కొత్త వాళ్ళందరితో తీస్తున్నారు, అందుకని మనం కూడా కొంచెం డబ్బులు పెట్టాలి అన్నాడు. ఎంత పెట్టాలి? ఇచ్చేద్దాం మనం కూడా, మనం ఒకసారి సినిమాల్లోకి వెళ్తే చాలు, వాడే సంపాదించుకుంటాడు అంది పూర్ణ. పది లక్షలు అడిగారు, ఐదు లక్షలకు ఒప్పుకున్నారు అన్నాడు. ఐదు లక్షలా? అంత అమౌంట్ మన దగ్గర ఎక్కడుంది? అయినా ఈ అవకాశం కూడా పోయినట్టేనా? వాడు ఏమైపోతాడో అంది వెనక్కి తిరిగి కొడుకు వస్తాడేమో అని చూస్తూ. లేదు, ఈ అవకాశం జార విడుచుకోవద్దు, నేను అడుగుతాను, నువ్వు కూడా తెలిసిన వాళ్ళందరినీ అప్పు అడుగు, అప్పు చేసైనా సరే పెడదాం వాడికి అన్నాడు రవి. నేను ఈరోజు మన ఎదురింటి విశాలతో కలిసి గుళ్ళోకి పరమానంద స్వామి గారు వచ్చారంటే అక్కడికి వెళ్ళాం. నేను బాబు గురించి అడిగితే వాడికి ప్రస్తుతానికి గ్రహస్థితి బాలేదని, పూజ చేయించాలంటే ఇరవై వేలు అవుతుందని చెప్పారు అంది పూర్ణ. ఈ బాబాలను నమ్మకే, వాళ్ళకి ఐదు లక్షలు కడితే ఖచ్చితంగా వాళ్ళు సినిమా స్టార్ని చేసేస్తారు అన్నాడు రవి. నేను విశాలని అడిగి కట్టేశాను, రేపే పూజ స్టార్ట్ అవుతుంది. నేను అలా కట్టాను, ఇలా అవకాశం వచ్చింది చూసారా. రేపొక్కరోజు మనవాడు ఎవరితోటి గొడవ పెట్టుకోకుండా చూస్తే చాలు, వాడి దశ తిరిగిపోతుంది అంది పూర్ణ. సరే పోతే పోయిందిలే, నేను రెండు రోజులు గడువు అడిగాను, ఈ రెండు రోజుల్లో డబ్బులు ఏదో రకంగా ఎవరో ఒకరి దగ్గర తీసుకోవాలి అన్నాడు. మర్నాడు స్కూలుకు వెళ్తుంటే మరీ మరీ చెప్పింది, ఈ ఒక్కరోజు ఎవ్వరితోనూ గొడవ పెట్టుకోకు, ఎవ్వరు ఏమన్నా కానీ వాళ్ళని ఏమీ అనకు, ఈ ఒక్కరోజే నీకు, రేపటి నుండి నీకు అన్నీ మంచి రోజులు, నిన్నెవ్వరూ ఏమనరు, ఉంటావు కదా అంది పూర్ణ. నేను అందరినీ ఊరికే కొడుతున్నానని నువ్వు అనుకుంటున్నావా? వాళ్ళు నన్ను ఏడిపిస్తున్నారు, అందుకే కొడుతున్నాను. సరే నువ్వు చెప్పావు కదా, నా కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తాను అంటూ స్కూల్లోకి వెళ్ళిపోయాడు. లంచ్ టైంలో రవికి ఫోన్ వచ్చింది ప్రిన్సిపాల్ నుండి. మీరు మీ వైఫ్ ఇద్దరూ ఒకసారి స్కూల్ దగ్గరికి రండి అంది. ఏమైంది అని అడిగేలోపే ఫోన్ కట్ చేసింది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.